హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి పూర్తి తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులకి సంబంధించి పెన్షనర్లకు సంబంధించి అన్ని బిల్లులు కూడా ఎనేబుల్ అయితే చేయడం జరిగిందండి. బిల్లులు అప్లోడ్ చేయడానికి అయితే అన్ని బిల్లులు కూడా అప్లోడ్ అయితే అవుతూ ఉన్నాయి. అప్లోడ్ అయిన బిల్లులకి ఉద్యోగులకి సంబంధించి పే స్లిప్స్ కూడా జనరేట్ అవుతున్నాయండి నిధి యాప్లో అయితే ఒకసారి గమనించగలరు. ఎప్పుడైనా సరే పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్స్ సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే అందుబాటులో ఉంటాయండి. అయితే ఇప్పుడు ఈ నెలకు సంబంధించి అంటే మార్చి నెల బిల్లులన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగుతో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రా బిల్లులన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగుతో ఉండటం అయితే గమనించవచ్చు. అయితే ఉద్యోగులకు సంబంధించి డౌన్లోడ్ అవుతున్నాయి కానీ పెన్షనర్లకు అయితే ఇంకా ఎక్కడా కూడా పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ కావడం లేదండి. ఒకవేళ డౌన్లోడ్ అయితే రేపటి నుంచి అయితే అవ్వవచ్చు అనేది ఒక అప్డేట్ అండి. పెన్షనర్ల పే స్లిప్స్ కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే మనం డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈసారి ఒకటో తేదీనే జీతాలు అయితే జమ కాబోతున్నాయండి. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి జమ అవుతాయో ఒకసారి తెలుసుకుందాం. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, అదేవిధంగా న్యాయశాఖకి, ఇక గ్రామ వార్డు వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులకి జమ కాబోతున్నట్టు సమాచారం అండి. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, న్యాయశాఖ, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి వీరందరికీ కూడా ఒకటో తేదీనే జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అండి. ఇక అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి రెండో తేదీ నుంచి జమ కావడం అయితే మొదలవుతుందన్నట్టు బ్రేకింగ్ న్యూస్ అయితే మనకి రావటం అయితే జరిగిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి జీతాలు మార్చి నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో ఐదవ తేదీలోపు జమ కావాలన్నది తాజా అప్డేట్ అండి. జమ అవుతాయన్నది మరి చూడాలి ఏం జరుగుతుందో. ఏది ఏమైనప్పటికీ కూడా నిన్న నెల కూడా చాలా తొందరగానే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయ్యాయండి. ఈ నెల కూడా ఇంకా ముందే జమ అయ్యే అవకాశాలు అయితే లేకపోలేదు. ఎందుకంటే ఎలక్షన్ల నేపథ్యంలో ఎలక్షన్లు తొందరలోనే రానున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగ పెన్షన్లు మచ్చిక చేసుకునే ప్రయత్నంలో ఇది ఎప్పుడైనా జీతాలు అయితే ఇవ్వవలసిందే, అదే కొంచెం ముందుగా ఇస్తే బాగుంటుందని చెప్పి సీఎం జగన్ గారు కూడా అభిప్రాయపడి ఆర్థిక శాఖ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారన్నది ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం అయితే జరిగింది. ఈ విధంగా మొత్తానికైతే ఉద్యోగ పెన్షన్లకి ఐదవ తేదీలోపు పూర్తి స్థాయిలో జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.